జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం గత 4 డేస్గా చూస్తున్నాం, వేణుస్వామి ఏ రకంగా జాతకాలు చెప్తున్నారు, ఏ రకంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ఏ రకంగా విడిపోతారు అని నెగిటివ్ జ్యోతిష్యం తప్ప పాజిటివ్ జ్యోతిష్యం ఈ రోజు వరకు చెప్పడం నేను కూడా చూడలేదు. మన హిందువులు హిందువులు మనం మనమే కొట్టుకుంటాం, మనం మనమే చేసుకుంటాము అని అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు బాధగా. కానీ తప్పుని తప్పని కరెక్ట్గా మనం చెప్పగలిగితేనే ఏదైనా ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. నాగచైతన్య సమంత లైఫ్లో వీళ్ళు ఉండరు, విడిపోతారు అని చెప్పి ప్రచారం చేసింది కూడా ఈయనే. చూడండి వేణుస్వామి గారు, మీరు వీడియో చూస్తారని లేకపోతే నా వీడియో చూస్తారని నేను ఈ వీడియో చేయటం లేదు. ఎదుటి వాళ్ళకి నచ్చని జ్యోతిష్యాన్ని మీరు వచ్చి పబ్లిక్లోకి వచ్చి చెప్పాల్సినంత అవసరం లేదు. ఎవరన్నా జ్యోతిష్యం మీ దగ్గర చెప్పుకుంచుకోవడానికి వస్తే వాళ్ళకి జ్యోతిష్యం చెప్పండి నాలుగు గోడల మధ్యన తప్ప, ఇలా బహిరంగంగా జ్యోతిష్యం చెప్పడం అనేది ఎంత వాళ్ళ పబ్లిక్ ఫిగర్స్ అయితే మాత్రం, ఎంత పబ్లిక్ మనుషులు అయితే మాత్రం, జ్యోతిష్యం దగ్గరికి వచ్చేసరికి నాగచైతన్య ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటున్న అమ్మాయి విడిపోతారు, సమంత నాగచైతన్య విడిపోతారని చెప్పాను. సమంత నాగచైతన్యకి 50 మార్క్స్ వేసాను, వీళ్ళకి 10 కూడా రాలేదు, వీళ్ళకి 5 వేస్తాను, 2 వేస్తాను. అసలు మీరెవరండి? ఎంత వెయ్యాలి అనేది మీరెవరు? మనం చిన్న అపశకునం అనే మనం తట్టుకోలేం. పిల్లలది ఏదన్నా ఫంక్షన్ కానీ, వాళ్ళ బర్త్డేలు కానీ, వాళ్ళకి సంబంధించిన ఏదైనా చేస్తుంటే, అలాంటిది వేణుస్వామి అనే ఆయన బయటకు వచ్చేసి బహిరంగంగా ఈ రకంగా జ్యోతిష్యాలు చెప్పడం, ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేయటం అనేది కరెక్ట్ కాదంటాం. మీడియా వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు కూడా ఇట్లాంటి వాళ్ళని చర్చలకు పిలిచి వాళ్ళ జ్యోతిష్యం ఎలా ఉంటుంది, వీళ్ళ జాతకం ఎలా ఉంటుంది, ఏ పార్టీ గెలుస్తుంది, క్రికెట్ మ్యాచ్లో ఎవరు విన్ అవుతారు, అసలు మీకెందుకండి మీడియా వాళ్ళకి అసలు ఇవన్నీ? మీడియా వాళ్ళు కూడా ఈ జ్యోతిష్యుల్ని పిలుచుకురావాల్సిన అవసరం ఏంటి? ఎవరు యూట్యూబ్లు వాళ్ళకు ఉన్నాయి, ఎవరు జ్యోతిష్యం వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు కదా వాళ్ళ యూట్యూబుల్లో కూర్చుని. మీ రేటింగ్ పెంచడం కోసం ఇలాంటి వాళ్ళందరినీ పెద్దవాళ్ళని చేసేసిందే మీడియా వాళ్ళు. మళ్ళీ అదే మీడియాలో వేణుస్వామి బలన నాగార్జున ఫ్యామిలీని డ్యామేజ్ చేస్తున్నారు, వేణుస్వామి వల్ల బలన నాగచైతన్య సంసారం నాశనం అయిపోయింది, మళ్ళీ అదే ఛానల్లో మళ్ళీ వేస్తారు. ఇలాంటి జ్యోతిష్యానికి సంబంధించి ఒకళ్ళ జాతకాలను తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టి ఒకళ్ళ జాతకాలని, ఒకళ్ళ సంబంధాలని, వాళ్ళ పెళ్ళిళ్ళని, వాళ్ళ పర్సనల్ లైఫ్ని డ్యామేజ్ చేసే హక్కు ఎవ్వరికీ లేదు. ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సరే, నేను కూడా వేణుస్వామిని అడుగుతున్నా, వాళ్ళ మిస్సెస్ కూడా రాత్రి వచ్చి యూట్యూబ్లో చెప్తున్నారు, ఇదంతా మన మీడియా ఛానల్ వాళ్ళే చేశారు, ఇలాంటిది నేను కూడా హర్షించను, నేను కూడా దానికి ఒప్పుకోను అని చెప్పి చెప్పారు.
దానికి కూడా నేను ఒకటి చెప్తున్నాను, మీరు కూడా చెప్పండి మేడం, మీరు కూడా మీ హస్బెండ్కి బాబు నెగిటివ్గా ఉన్నవి చెప్పమాకు, మంచిగా పాజిటివ్గా ఏదన్నా చెప్పేవి చెప్తే ప్రజలు కూడా మంచిగా ఉంటారు. నెగిటివ్ థింకింగ్తో ప్రతిదీ మాట్లాడుతుంటే ఇప్పుడు వాళ్ళ సంసారం బాగుంటుంది, ఫస్ట్ ప్రాబ్లం ఇలా అయింది, సరే సెకండ్ మ్యారేజ్ అయినా బాగుంటుంది అని చెప్పి చెప్పండి, చక్కగా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతేగాని మీ పర్సనల్ లైఫ్ ఎప్పుడు ఇంతే, మీ వివాహ జీవితం, మీ జీవితం ఇంకెప్పుడు ఇట్లాగే ఉంటుంది, మీ కుటుంబం అంతా విడిపోతూనే ఉంటుంది, బలనవాడి పెళ్ళం వెళ్ళిపోతుంది, అసలు నీ భార్య నీతో ఉంటుందో లేదా, నీ కూతురు జాతకం చెప్పు, పోనీ నీకు కూడా కూతురు ఉంది కదా, బయటకు వచ్చి నీ కూతురికి పెళ్ళి అవుతుందా, ఏం చదువుతుంది, పెళ్ళైన వాడు అమ్మతో ఉంటాడా ఉండడా, ఇలాంటివన్నీ అడుగుతారు. మరి బయటకు వచ్చి ఒక మనిషిని వేలెత్తి చూపించినప్పుడు ప్రతి ఒక్కడు అదే అడుగుతాడు. నాలాంటి వాళ్ళు కూడా మాట్లాడతారు. దేనికి నాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు? ఇలాంటి జ్యోతిషుల వల్లే నేను ఒకసారి చాలా ఇబ్బంది పడ్డాను. ఏమని అంటే, మా జాతకాల పుస్తకాలు అక్కడ రాసినవి అక్కడ పెట్టున్నాయి. చాలామంది పండితులు చాలా జాతకాలు చెప్తుంటారు, మనం వెళ్తూ ఉంటాం, మన గ్రహస్థితి ఎలా ఉంది, మన గ్రహాలు ఎలా ఉన్నాయో చెప్పించుకుంటూ ఉంటాం. మనకెవరు దానికి సంబంధించిన వాళ్ళు ఆ జాతకాలు చూపించుకుంటుంటాం. పెట్టుంటే దాంట్లో రాసుంది ఏమని అంటే, డ్యామ్ షూర్గా మా వారి జాతకంలో డ్యామ్ షూర్గా మీ బలానా 40-45 వచ్చే లోపల మీకు భార్య చనిపోతారు అని మా వారి జాతకంలో రాశారు ఒక సిద్ధాంతి గారు. అంటే దగ్గర దగ్గర 4 years back ఆయన జాతకంలో రాసిందనమాట. అప్పుడే మాకు కూడా కరోనా వచ్చింది, అందరం హాస్పిటల్ పాలయ్యాం, అందరం హాస్పిటల్ నుంచి బ్రహ్మాండంగా డిశ్చార్జ్ అయ్యొచ్చాం. కానీ తన జాతకంలో బలానా సంవత్సరంలో బలానా నెలలో మీకు మీ భార్య చనిపోతారు, మీకు భార్య వియోగం ఉంది కనుక మీరు జాగ్రత్తగా ఉండండి, మీ జాతకం బలానా సంవత్సరంలో మీకు బలానా సంవత్సరం వచ్చినప్పుడు మీ జాతకరీత్యా మీ భార్య చనిపోతారు అని రాసింది. అది మా హస్బెండ్ జాతకంలో రాసింది అనమాట. అప్పుడు మనకేమనిపిస్తుంది, మనం ఇట్లా ఉంటున్నప్పుడు పాజిటివ్ అన్నీ చదువుకుంటున్నాం మనం. బలానప్పుడు మీరు ఇల్లు కొంటారు, కారు కొంటారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు, పెద్ద బుక్ అయినా కనీసం ఒక 50 పేజీలు రాశారు. ఈ పాజిటివ్ అంతా చదువుకుని మనం 50 ఏళ్ల వయసు అప్పుడు వచ్చేసరికి మీ భార్య వియోగం ఉంది, మీకు భార్య చనిపోతారు అని రాసింది. అప్పుడు మనకేమనిపిస్తుంది? కారు ఎక్కితే ఏమైనా యాక్సిడెంట్ అవుతుందా, లేకపోతే ఏమైనా విమానం ఎక్కితే కూలుతుందా, ఇంట్లో సిలిండర్ వెలిగిస్తే ఏమైనా అయిపోతామా, లేకపోతే ఏమైనా నడిచెళ్తుంటే ఏమైనా ఫ్యాన్ ఊడి పడుతుందా, ఇదే రకం మెంటాలిటీ తప్ప వాడు ఎప్పుడో చచ్చిపోయేదానికంటే వీళ్ళు పెట్టిన వీళ్ళు రాసిన దానికి అప్పుడే చచ్చిపోతాం మన గుండెలాగి. అది అయిపోయిన తర్వాత పిల్లల జాతకాల దగ్గరికి వచ్చేసరికి మీ ఇంట్లో అందరికీ ఎస్సులు ఉన్నాయి, మా ఇంట్లో మా హస్బెండ్ ఎస్, పెద్ద బాబు ఎస్, చిన్న బాబు ఎస్, మా బ్రదర్ ఎస్, ఇట్లా చాలామంది ఎస్సులు ఉన్నవాళ్ళు మా ఇంట్లో చాలామంది ఉన్నారు. ఎస్సులు ఉన్న వాళ్ళు అసలు పైకి రారు, ఎస్సులు ఉన్న వాళ్ళకి అసలు డబ్బు ఉండదు, ఎస్ ఉన్న వాళ్ళు అసలు ప్రయోజకులు ఎవరు, ఎస్ ఉంటే అసలు ఏముండదు, ఆ ఎస్కి ఇంకోటి తగిలించుకోండి అన్నాడు. తాతల పేర్లు, తండ్రుల పేర్లు, సాయిబాబా పేర్లు, లేకపోతే ఇంకోటి ఏదో మనకు నచ్చిన పేర్లు పెట్టుకుంటుంటాం. ఎస్ వద్దు, ఎస్ అలా చేయండి, లేకపోతే ఎస్ పెట్టుకుంటే మీకు చదువులు రావు, లేదంటే మీకు ఉద్యోగాలు రావు, మీకు డబ్బు ఉండదు. ఇదే అసలు. అలాంటప్పుడు జ్యోతిషుణ్ణి పండితుణ్ణి పిలిచేటప్పుడే మన జాతకం ప్రకారం దేంతో రావాలండి? అక్షరం అంటేనేమో చెప్పేది వాళ్ళే. ఎస్ పెట్టేసుకున్న తర్వాత ఏమో బలానా నక్షత్రానికి ఎస్ కలిపిన తర్వాత ఏమో నీకు ఎస్ ఉంటే అసలు అది జీరోతో స్టార్ట్ అవుతుంది, ఎస్ అంటే ఇట్లా మెలిక, జీవితం అంతా మెలికగానే ఉంటుంది. ఏంటి రామాయణం, ఏంటి రామాయణం అసలు? మన పుట్టినప్పుడే మన మన మనస్థితి, మన గ్రహస్థితి ఎలా ఉంటుందో దేవుడు రాసే మనల్ని పంపిస్తాడండి. ఇట్లాంటి చెత్త సిద్ధాంతులు చెప్పేవన్నీ నమ్మకండి. అలాగని చెప్పి ఇప్పుడు వీడు nagachaitanya ఉంటాడా ఈ అమ్మాయితో ఎయిర్పోర్ట్లో ఎలా తిరుగుతున్నాడు, ఇవి కూడా మనకి కావాలి. ఇప్పుడు అది చెప్పాడు కదా వేణుస్వామి విడిపోతారని, మనం ఎలా ఉంటాము, ఇదే చెత్త లక్షణాలు తప్ప మనుషుల్లో మంచిగా మనం పాజిటివ్గా ఆలోచిద్దామని లేదు. మనము కట్టుకున్న చీర నలుగురు బాగుందంటేనే మనం సంబరపడిపోతామే. మన జీవితం బాగుండదు, మీరు విడిపోతారు అని చెప్తే ఒక పక్కన నాగార్జున గారి జీవితంలో రెండో భార్య, nagachaitanya భార్యలో రెండో భార్య, మళ్ళీ అఖిల్కి విడిపోయి ఫస్ట్ అమ్మాయి ఎంగేజ్మెంట్ అయిపోయి విడిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ జీవితంలో ఫస్ట్ సారి వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. అలాంటి ఇంట్లోకి వచ్చి ఈయన ఈ వేణుస్వామి అనే ఆయన ఇంత దరిద్రపైన జాతకం చెప్తాడని నేనైతే ఊహించలేదండి. పసిపిల్లను వదిలిపెట్టరు, చిరంజీవి గారు మనవరాలను వదిలిపెట్టరు, ఎవరిని వదిలిపెట్టరు. అసలు మిమ్మల్ని ఎవరు అడిగారయ్యా మిమ్మల్ని జాతకాలు? బొచ్చుడు మంది ఉన్నారు ఇంటికి వచ్చి చెప్పించుకోవడానికి, మీరు దాంట్లో చెప్పించుకోండి. అంతేగాని ఒక పెద్ద బోర్డు పెట్టేసుకుని వాళ్ళు నేను వేసేస్తున్నాను, చార్ట్ వేస్తున్నాను, nagachaitanya అమ్మాయి విడిపోయేది ఖాయం, నేను కలిసే చెప్పండి. అలా విడిపోకుండా వాళ్ళు 100 ఏళ్ల పాటు చల్లగా మంచిగా ఉండాలి, మంచిగా ఉండేటట్టు కోరుకోవాలి అనే దాని గురించి ఇలా చేసుకుంటే రెమెడీసు మీరు ఇద్దరు విడిపోకుండా ఉంటారు నాన్న అని చెప్పండి. అందరు పాజిటివ్గా చూసుకుని మిమ్మల్ని దేవుళ్ళలాగా నెత్తిన పెట్టుకుంటారు. విడిపోతారని చెప్పే బదులు అసలు అది విడిపోకుండా బలానా యంత్రం కట్టించుకోండి, బలానా పూజ చేసుకోండి, ఇంట్లో దేవుడికి ఇలా పెట్టుకోండి, ఇలా చెయ్యండి. ఆవిడ మేడం చెప్తారు, ఎవరు మా వారు నాన్ వెజ్ తింటారు, నేను నాన్ వెజ్ వండుతాను, మా పద్ముంది మా ఇంట్లో అది వండి పెడుతుందని చెప్పి రాత్రి చెప్తున్నారు. ఎవరి పర్సనల్ విషయాలు వాళ్ళు విని దాని గురించి మాట్లాడు. కానీ పూజలకి సిద్ధాంతాలు, ఒక మర్యాదలు, ఒక పంతులు, ఒక చారులు, లేకపోతే ఇట్లా జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఉంటే దానికి నిష్ఠా నియమాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయండి. అంతేగాని మీరు చెప్పి సారాలు తీసుకొచ్చి, మందులు తీసుకొచ్చి అమ్మవార్ల ముందు జల్లి జ్యోతిష్యం చెప్తానంటే ప్రతి జ్యోతిష్యం ఒప్పుకోం. ఆయన చెప్పేది జనానికి ఉపయోగపడి జనాన్ని చేత మంచిగా అనిపించుకునే జ్యోతిష్యం అయితే నేను కాదని ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఏ జ్యోతిష్యుడైనా సరే మందును నాన్ వెజ్లు అమ్మవార్లకు నైవేద్యాలు పెట్టి ఎదుటివాడికి జ్యోతిష్యం చెప్తాను అంటే అలాంటి జ్యోతిష్యం ఎవరు చెప్పించుకోవద్దని చెప్తా. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనైతే పండితులండి ఎంతో గొప్పగా చెప్తూ ఉంటారు, ఎంతో గొప్పగా ఉంటారు, మడి ఆచారాలతో ఉంటారు, ఎంతో శాస్త్రోక్తంగా ఉంటుంది. ఒక జ్యోతిష్యం అనేది పవిత్రమైన గ్రంథం, అది చెప్పేవాళ్ళు కూడా అంత పవిత్రంగా ఉంటారు. అంతేగాని ఇదేంటంటే నాన్ వెజ్ నేను మా ఆయన తింటుంటే నేను వద్దను, నేను అలాగని నేనేమి చిచ్చి చచ్చా అన్ను అంటే ఆవిడ పర్సనల్ విషయాన్ని మనం వేలెత్తి చూపించడం కాదు. నువ్వు ఎదుటివాడిని వేలెత్తి చూపిస్తే నీ వంక 4 వేళ్ళు ఉంటాయి అన్నట్టుగా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చూపిస్తారు. నీవు నాన్ వెజ్ దేవుడికి నైవేద్యం పెట్టి, మందు బాటిల్స్ దేవుళ్ళకి నైవేద్యం పెట్టి, నువ్వు ఇలా చేస్తాను, నేను జాతకాలు చెప్తాను, మీ జాతకాల్లో మీరు విడిపోతారంటే ఇలాంటి వాళ్ళు చెప్పిన జాతకాలు ఎవరు విడిపోరు. అది విడిపోయినా మనకి దేవుడిని ఎలా కలపాలి, ఎలా వీళ్ళు బాగుపడతారు, ఎలా ఉంటే వీళ్ళు పైకి వస్తారు అనే రెమెడీస్ చెప్పండి, వాళ్ళు చేసుకుని చక్కగా బాగుపడతారు. అలాంటి సిద్ధాంతుల్లోకి మీరు దిగండి వేణుస్వామి గారు. అంతేగాని ఇలాంటి పిచ్చి జ్యోతిష్యం ఇంకెవరికీ చెప్పమాకండి. చెప్పదలుచుకుంటే ఈసారి మీ భార్యకి ఎన్నాళ్ళు మీరు బతికుంటారు, మీ భార్య ఎన్నాళ్ళు బతికుంటుంది, మీరిద్దరు ఎన్నాళ్ళు పచ్చగా కాపురం చేసుకుంటారు, మీ అమ్మాయికి ఎలాంటి భర్త వస్తాడు, మీ అమ్మాయికి వచ్చిన వాడు ఉంటాడా ఉండడా, ఇలాంటిది పబ్లిక్గా డ్యామ్ షూర్గా 10 మంది చూస్తుండగా చార్ట్ వేసి మా అందరికీ చూపించండి. అప్పుడు మేమందరం కూడా మీ జ్యోతిష్యం ఓకే అని నమ్ముతాం. అంతేగాని నువ్వు ఎదుటి వాళ్ళ విషయాల్లో దూరేసి వాళ్ళ జాతకాలు వేసి వాళ్ళు విడిపోతారు అని చెప్తే మాత్రం ప్రతి హిందువు కూడా ఊరుకోడు, ఒక హిందువు చేస్తున్నాడు కదా అని. హిందువు అనేవాడు ఏంటి అంటే ఎవ్వరు సొంత ఇంట్లో వాళ్ళు చేసినా తప్పు తప్పే అని చెప్పి చెప్పగలిగేదే హిందుత్వం అంటా నేనైతే. మీరేమంటారో మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.